Hi friends, welcome back to our channel Neelima akkapelli. ఈరోజు నేను మీ అందరికి ఒక చిన్న విషయం షేర్ చేసుకుందాం. అంటే కుట్టు మిషన్ గురించి, మిషన్ కుట్టే వాళ్ళ గురించి. నేనైతే ఒకటి, నాకే ఇట్లాంటి ప్రాబ్లం వస్తుందా లేకపోతే మీకు కూడా వస్తుందా ఇది కటింగ్ చేసేటప్పుడు మీకు చెప్తాము. మీరు ఎవరైనా నాకు సలహా ఇస్తారని అయితే నేను ఈ వీడియో చేస్తున్నా. ఇది మగ్గం వర్క్ బ్లౌజ్ నాకు ఒక కస్టమర్ అయితే తీసుకొచ్చి ఇచ్చిర్రు. మగ్గం వర్క్ ఎట్లా వేసిర్రు అంటే ఇది అటు ఇటు కాకుండా చూసిర్రా, మీకు కనబడుతుందా? ఇట్లా మధ్యలో వేసిండ్రు. ఇదేమో ఫ్రంట్, ఇవి రెండు హ్యాండ్స్ అన్నట్టు కిందికి. ఈ హ్యాండ్స్ కూడా ఎట్లా వేసిర్రు అంటే మనం బ్లౌజ్ కట్ చేసేటప్పుడు ఎట్లా కట్ చేస్తాము, ఇట్లా ఇట్లుందా, దీన్ని మనం ఇట్లా మిడిల్కి ఫోల్డ్ చేసుకుంటాం కదా. ఇట్లా ఫోల్డ్ చేసుకుంటాం మనం, ఇట్లా ఇట్లా మనం ఫోల్డ్ చేసుకుంటాం. ఇది సెంటర్, ఈ రెండు ఎడ్జెస్ అనేటివి మనమైతే ఇట్లా పెట్టుకుంటాము. ఈ రెండు ఎడ్జెస్ ఇట్లా సమానంగా పెట్టుకొని దీన్ని ఇట్లా మడతేసుకొని మనమైతే ఫోల్డ్ చేసుకొని బ్లౌజ్ కట్ చేసుకుంటాం. ఏ బ్లౌజ్ అయినా, మగ్గం వర్క్ బ్లౌజ్ అయినా నార్మల్ బ్లౌజ్ అయినా ఏదైనా కానీ మనం దీన్ని ఇట్లా ఫోల్డ్ చేసుకొని ఇట్లా వేసుకుంటాం. వేసుకొని ఇది మనం కట్ చేస్తాం. కట్ చేసేటప్పుడు ఇప్పుడు చూసిర్రా ఇది ఎట్లా వేసిండ్రో, బ్యాక్ ఇక్కడ వేసిండు, హ్యాండ్ ఒకటి ఇక్కడ వచ్చింది, ఇంకొకటి ఇట్రా దగ్గరకు రా, ఇంకొకటి ఇక్కడ. ఎట్లా ఆపోజిట్ హ్యాండ్ ఇది ఇక్కడ ఉంటే లోపలి హ్యాండ్ కింద హ్యాండ్ చూడండి ఎక్కడుందో, ఇక్కడుంది. అసలైతే ఎట్లుండాలి, రెండు ఇది ఇక్కడుంది, ఇది ఇక్కడుంది, ఇక్కడుంది హ్యాండ్. ఇట్లా పెడితే ఈ విధంగా పెడితే సమానంగా వస్తుంది. ఇటు ఇంత క్లాత్ వేస్ట్ అయిపోతుంది. మళ్ళీ ఈ బ్యాక్ పార్ట్ అనేది అసలు అయితే ఇక్కడ ఇవ్వాలి. ఇక్కడ బ్యాక్ పార్ట్ ఇస్తే మనకు కట్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది అండ్ క్లాత్ కూడా వేస్ట్ కాదు. వాళ్ళ కస్టమర్లు ఏం చేస్తారు, ఇట్లా తీసుకొచ్చి మనకి ఇస్తే మనకు కటింగ్ చేయరాక పీసెస్ ఎక్కడన్నా అతుకులు పడితే అతుకులు పడ్డాయి ఏంది, నేను 1 మీటర్ క్లాత్ ఇచ్చిన కదా, 2 మీటర్ క్లాత్ ఇచ్చిన కదా అని అంటారు. కాకపోతే మగ్గం వర్క్ వేసే వాళ్ళు ఇట్లా వేస్తే ఏమవుతుందంటే క్లాత్ వేస్ట్ అవుతుంది, మనకు కటింగ్ రాదు కరెక్ట్గా. ఇప్పుడు ఈ ఫ్రంట్ పార్ట్ చూడండి, ఇక్కడ ఇచ్చిండు, ఇక్కడ ఇస్తే ఇక్కడ వరకు ఉందా, ఇటు బ్యాక్ చూపెడుతున్నా, ఇగో ఇక్కడ బ్యాక్ పార్ట్ ఉంది, కనిపిస్తుందా? మీరు కూడా ఎప్పుడన్నా ఇట్లాంటి ప్రాబ్లం ఫేస్ చేసిరా చేయలేదా నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను ఇట్లా చాలా రోజులు నేను చాలా బ్లౌజెస్ ఇట్లనే స్టిచ్చింగ్ చేసిన, చాలా వరకు అతుకులు అయితే పడతాయి. బ్యాక్ పార్ట్ ఇక్కడ ఇచ్చిండు, ఫ్రంట్ ఇక్కడే ఇచ్చిండు. ఇదే ఇక్కడి వరకు పోతే ఈ ఫ్రంట్ అనేది ఇక్కడ వరకు ఎట్లా వస్తుంది, ఈ సంఖ అనేది ఎట్లా వస్తుంది, నేను బ్లౌజ్ పీసెస్ వేసి చూపిస్తాను మీకు. ఇదైతే ఫ్రంట్ పార్ట్, నేను లైనింగ్ కట్ చేసుకొని పెట్టుకున్నా. ఇది బ్యాక్ ఇక్కడ ఉంది.
చూసిర్రు కదా?
చేస్తాం.
చూసిర్రు కదా, ఇట్లా వస్తుంది.
చూడలే.
ఇప్పుడు ఇక్కడ బ్యాక్ అనేది ఎట్లా పెట్టుకుంటాం మనం?
కొంచెం అవుతాయి.
ఇక్కడ ఇట్లా.
ఎట్లా?
ఇక్కడ నెక్ వస్తుంది, ఇంతవరకు ఇట్లా వస్తుంది. ఇంకా కొందరు కొందరు బాగా పెద్ద షోల్డర్స్ ఉన్న వాళ్ళకైతే ఇక్కడ కటింగ్ అనేది సరిపోక, క్లాత్ సరిపోక భుజాల పైన కూడా అతుకులు వస్తాయి. వీళ్ళు కొంచెం చిన్నగా ఉన్నారు కాబట్టి నీకు సెట్ అయిపోతుంది, కానీ లేకపోతే అసలు సెట్టే కాదు. మళ్ళా ప్లస్ ఇది కిందికి ఇక్కడ ఏమొస్తుంది అంటే నెక్ వస్తుంది. ఇప్పుడు నేను ఇక్కడ ఫ్రంట్ పార్ట్ వేసిన కదా, ఇది ఫ్రంట్ పార్ట్ వేసిన కదా, బరోబర్ ఇక్కడ ఫ్రంట్ వస్తుంది, ఇది బ్యాక్ వస్తుంది. ఇక్కడ మగ్గం వర్క్ మొత్తం ఇటు మొత్తం బ్యాక్, బ్యాక్ మొత్తం నెక్కే ఉంది, ఇటు ఫ్రంట్ ఉన్నది. డబల్ ఎట్లా వస్తుంది మనకు చేయడానికి? రానే రాదు. కాబట్టి మగ్గం వర్క్, కంప్యూటర్ వర్క్ వేసే వాళ్ళకు నేను ఒకటే చెప్తున్నా, మీరు మంచిగా మార్కింగ్ చేసి పెట్టండి. ఎప్పుడు కానీ ఈ రెండు ఫోల్డ్స్ ఇట్లా మడత పెట్టండి, లేదంటే ఈ రెండు ఎడ్జెస్ ఇట్లా మడత పెట్టండి. ఇట్లా మడత పెట్టి మీరు చేసిందంతా రాంగ్ రాంగ్, కటింగ్ కూడా ఘోరంగా వస్తుంది, బ్లౌజ్ కూడా సెట్ కాదు. ఎప్పుడు కానీ ఇట్లా ఈ ఎడ్జెస్ అనేటి ఇట్లా చివరికి ఉండాలి, ఇక్కడ బ్యాక్ పార్ట్ రావాలి, మీరు ఇట్లా మగ్గం వర్క్ వేయాలి, ఇటు హ్యాండ్స్ రావాలి, ఇక్కడ ఫ్రంట్ పార్ట్ రావాలి, అప్పుడు కానీ నీట్గా వస్తుంది. ఇట్లా ఈ విధంగా బ్లౌజ్ వేసుకొని మగ్గం వర్క్కి మీరు మార్కింగ్ చేసుకొని మగ్గం వర్క్ వేస్తే, కంప్యూటర్ వర్క్ కానీ మగ్గం వర్క్ కానీ ఈ విధంగా ఎప్పుడు కానీ బ్లౌజ్ పీస్ని టూ ఫోల్డ్స్ వేసుకొని ఇక్కడ బ్యాక్ పార్ట్ వేసుకోవాలి, ఇక్కడ హ్యాండ్స్ వేసుకోవాలి, ఇక్కడ ఫ్రంట్ పార్ట్ వేసుకోవాలి. అప్పుడే మనకు వర్క్ నీట్గా వస్తుంది. మళ్ళీ మాకు కట్ చేసేటప్పుడు కూడా నీట్గా టక టక కట్ చేసుకొస్తుంది. ఎక్కడ చంక పీసులు కానీ లేకపోతే ఫ్రంట్ పార్ట్ అతుకులు పడడం కానీ హ్యాండ్స్ అతుకులు పడడం కానీ ఉండదు. ఇది చూసిర్రా, ఇక్కడ మిడిల్ ఇచ్చిండ్రు, ఇటంతా క్లాత్ వదిలేసిండ్రు, ఇదంతా వేస్ట్. మళ్ళీ ఇటు సైడ్ సంక పీసు పడుతుంది అనవసరంగా. ఇది మీరు ఇక్కడ మధ్యలో మిడిల్ వేసేది ఉంటే ఇటు సంకకి ఇటు సంకకి ఉంటుంది. ఇట్లయితే ఇచ్చిళ్ళు అన్నట్టు దీనికి ఖచ్చితంగా అతుకులు పడతాయి. తను మస్తు చిన్నగా ఉంటుంది కస్టమరు, చాలా సన్నంగా ఉంటుంది, బక్క ఉంటుంది. అయినా కానీ ఇప్పుడు ఈ హ్యాండ్కి అతుకులు పడతాయి. ఇట్లా నేనైతే ఇట్లా చాలా వరకు అంటే చాలా వరకు మగ్గం వర్క్స్ కానీ కంప్యూటర్ వర్క్ కానీ చాలా వరకు నేను ఇట్లనే కుట్టినా. మరి వాళ్ళు పెట్టరాక పెడతారా, ఇది మార్కింగ్ అనేది ఎందుకు పెడతారు, ఏదే పోనీలే అనేసి పెడతారో నాకైతే అర్థం కాదు. కానీ ప్లీజ్ దయచేసి కంప్యూటర్ వర్క్ వేసే వాళ్ళు కానీ మగ్గం వర్క్ వేసే వాళ్ళు కానీ మార్కింగ్ చేసేటప్పుడు జరంతా చూసి పెట్టుర్రి, ఓకేనా? చూసి పెట్టి వేస్తే వాళ్ళకి వర్క్ ఇన్ని వందలు వందలు వేలకు వేలు పెట్టి వర్క్ వేయించుకొని బ్లౌజ్ పీసెస్కి ముక్కలు పడితే గలీజ్ కనబడుతుంది. కాబట్టి వేసేటప్పుడు కొంచెం ఆలోచించి పెట్టండి, ఓకేనా? ఇదైతే నేను మీ అందరితో షేర్ చేసుకోవాలని అయితే పెట్టిన. మీరు కూడా ఇట్లాంటిది ఎప్పుడన్నా ఫేస్ చేసిర్రా ఇట్లా పీసులు పడడం కానీ, మార్కింగ్ తప్పు రావడం వల్ల కటింగ్ తప్పు పోవడం కానీ మీకు ఎప్పుడైనా జరిగిందా? జరిగితే నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టుర్రి దోస్తులు. ఈరోజు అయితే మనం ఈ బ్లౌజ్ కుట్టబోతున్నాం అన్నట్టు. నేను కుట్టిన తర్వాత బ్లౌజ్ లుక్ అయితే ఎట్లా వచ్చింది, ఎక్కడ అతుకులు పడ్డాయి అది కూడా చూపిస్తా, ఓకేనా? కటింగ్ అయితే చేసేసుకుంటా బ్లౌజ్ని.
బ్లౌజ్ అయితే కుట్టడం అయిపోయింది. నేను అతుకులు పడకుండా ఉండడానికి అయితే కొంచెం ఇట్లా ట్రై చేసిన అన్నట్టు. కాకపోతే వర్క్ అనేది రెండు సైడ్లు సేమ్ రాలేదు, క్రాస్ వచ్చింది. ఒక సైడ్ ఏమో ఫుల్ కుట్టు వర్క్ వచ్చేసింది, ఒక సైడ్ ఏమో గ్యాప్ వచ్చింది, ఇట్లా వచ్చింది. ఈ కస్టమర్ నాకు ఇచ్చిన బ్లౌజ్ ఆమె కొంచెం బక్కగా ఉంది కాబట్టి ఇట్లా నేనైతే సెట్ చేసిన అన్నట్టు అతికేయకుండా. కాకపోతే లావుగా ఉన్న వాళ్ళకైతే మాత్రం ఖచ్చితంగా సంక పీసులు అయితే పడతాయి, పడ్డాయి కూడా. ఫ్రంట్ పార్ట్ కూడా మనము నేను చెప్పినట్టు ఫోల్డ్ చేసుకొని మార్కింగ్ చేసుకునేది ఉంటే ఒకటే ప్లేస్లో రెండు ఫ్రంట్ పార్ట్స్ అయితే వస్తాయి అన్నట్టు. వీళ్ళు పెట్టినట్టు చేస్తే మాత్రం ఫ్రంట్ పార్ట్ అనేది అక్కడొకటి అక్కడొకటి తీసుకోవాల్సి వస్తుంది. ఫ్రంట్ పార్ట్కి కూడా సైడ్లకి అతుకులు పడతాయి ఖచ్చితంగా. కాబట్టి మగ్గం వర్క్ వేసే వాళ్ళు కానీ కంప్యూటర్ వర్క్ వేసే వాళ్ళు కానీ మార్కింగ్ అయితే కొంచెం చూసి పెట్టుకోవాలి. పెట్టుకుంటే అప్పుడు మాలాంటి వాళ్ళకి కుట్టడానికి కూడా కట్ చేసుకోవడానికి కూడా బ్లౌజ్ ఈజీగా ఉంటుంది. కస్టమర్స్కి అతుకులు పడకుండా కూడా కుట్టచ్చు. కొన్న వాటికి బ్లౌజులు అయితే ఇట్లా వస్తాయి. కాకపోతే మనం మన చేతిలో పని కాబట్టి కస్టమర్స్కి మంచిగా నీట్గా వేయాలన్నది అయితే నేనైతే అనుకుంటున్నా. కాబట్టి ఈ నుంచి వెళ్ళి ఎవరన్నా ఈ వీడియో చూస్తే ఇట్లా ఖచ్చితంగా నేను చెప్పినట్టయితే వేయండి. ఎందుకంటే మీటర్ పీస్ తీసుకున్నా, మీటర్ పావు పీస్ తీసుకున్నా కానీ ఇట్లా ఇట్లా అవుతుంది అన్నట్టు చూసిరు కదా. ఒక సైడ్కి ఏమో ఫుల్ కుట్టు వరకే వచ్చింది వర్క్, ఒక సైడ్ ఏమో గ్యాప్ వచ్చింది అన్నట్టు వీళ్ళు వేసినట్టుగా. అదే మిడిల్ వేసేది ఉంటే కరెక్ట్ కుట్టు వరకు అయితే వర్క్ అనేది వస్తుంది, గ్యాప్ రాకుండా మంచిగా నీట్గా ఉంటుంది. లావున్న వాళ్ళకి ఫ్రంట్ పార్ట్ కూడా ఒక్కొక్క పార్ట్ వెళ్ళది, అట్లా కూడా అవుతూ ఉంటుంది. సేపు పట్టీలకి ఇబ్బంది అవుతుంది చాలా వరకు. కాబట్టి కొంచెం చూసి పెడతారని అయితే అనుకుంటున్నా. కస్టమర్స్కి నేను చెప్తా ఉంటా, కట్ చేసేటప్పుడు వీడియో కాల్ చేసి మరీ చూపిస్తా, ఇగో ఇట్లా వచ్చింది వర్క్ అనేసి చూపించి చేస్తా అనమాట. ఇంతే వీడియో ఈ రోజుకి. నేనైతే మస్తు రోజుల నుంచి ఇది ఒక వీడియో తీసి పెట్టాలనుకున్నా, ఫైనల్గా ఈరోజు అయితే తీసేసిన. ఇంకా బ్లౌజ్ అయితే పూర్తి కంప్లీట్ అయిపోయింది. చాలా బాగుంది, వర్క్ నీట్గా ఉంది. కాకపోతే ఇది ఒక మిస్టేక్ అయితే నాకు అనిపించింది. మనము షాపులలో కొనుక్కున్న బ్లౌజులు ఇట్లనే వస్తాయి, కాకపోతే మన చేతిలో పని కాబట్టి మనం నీట్గా వేస్తే మంచిగా ఉంటుందని అయితే నేను చెప్తున్నా దోస్తులు. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయరు, షేర్ చేయరు, కామెంట్ చేయరు తప్పకుండా. మీరు ఎవరైనా ఇట్లాంటి ప్రాబ్లమ్ని ఫేస్ చేసిర్రా, మీకు అనిపించిందా, మీకు కూడా ఎవరైనా tailoring చేసే వాళ్ళకి అవును ఇట్లా వేస్తే బాగుండని మీకు ఎవరికన్నా అనిపిస్తే నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయరు దోస్తులు. ఇలాంటి ఇంతే వీడియో, మళ్ళీ వచ్చే వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, బై బై దోస్తులు. Thank you for watching.